హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు ఒక రెసిపీతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. సో రెసిపీ ఏంటో చూసేద్దామా? ఫస్ట్ ముందుగా అయితే మనం పిండి ఎంత కావాలో అంత అయితే గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ప్లేట్లో ఏంటి కలిపేస్తుంది అని చూస్తున్నారా? అది ఏంటంటే ఒక అందులో ఏమేం ఇంగ్రీడియంట్స్ అయితే వేసానో చెప్తాను వినండి. ఫస్ట్ అయితే మనం ఒక చిన్న బీట్రూట్ అయితే తీసుకోవాలి. తీసుకొని దాన్ని తోలు వలిచి మొత్తం మనం దాన్ని తురుముకోవాలన్నమాట. అలా సన్నగా తురుముకొని పెట్టుకొని ఒక ఆనియన్ అయితే తీసుకొని దాన్ని సన్నగా అయితే తరుక్కోవాలి. తరుక్కున్న తర్వాత కొంచెం కొత్తిమీర, ఒక 2-3 పచ్చిమిర్చీలు, కొంచెం జీరా అయితే వేసుకోండి. అంతేనండి. ఇంకా అవన్నీ నేను ప్లేట్లో అయితే వేసుకొని బాగా మిక్స్ చేసి ఆ తర్వాత అయితే పిండిలో వేసుకొని ఇలా పూర్తిగా పిండిలో కలిసేలాగా కలిపేసుకుంటాను. పిండిలో బాగా కలిసాక ఎలా ఉందో మీరే చూడండి. నిన్న అయితే నేను ఇలాగే సేమ్ రెసిపీ విత్ క్యారెట్తో అయితే చేశానండి. అదైతే ఇంకా చాలా చాలా బాగుంది. బట్ ట్రస్ట్ మీ, మీరైతే ఇంట్లో ఇలాంటివి ట్రై చేయండి. నేను చెప్పిన ఈ క్యారెట్ అన్నా ఉంటే లేకపోతే బీట్రూట్ ఉంటే ఏది ఉంటే అది తీసుకొని ఇదైతే ట్రై చేయండి. మిగతా ఇంగ్రీడియంట్స్ మీకు ఇంట్లోనే దొరుకుతాయి. బట్ క్యారెట్ బీట్రూట్ మీకు ఉంటే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.
నిన్న క్యారెట్ దోశ చేశా అని చెప్పాను కదా, సో అదైతే వీడియో తీయడం మర్చిపోయానండి. సో ఇలాంటి మరిన్ని కుకింగ్ వీడియోస్ కావాలంటే తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటివి ఇంకా వెరైటీ వెరైటీ వంటలు అయితే నేను చేస్తాను. సో ఆ వీడియో కావాలంటే నేను మళ్ళీ చేస్తానండి. మళ్ళీ ఇంకోసారి చేసి నాకు తినాలని ఉంది క్యారెట్ దోశ, సో అందుకని మళ్ళీ చేసి అయితే మీకు చూపించేస్తాను. సో పెనం బాగా కాలిపోయింది. దోశ ఎలా వస్తుందో కూడా ఫైనల్ అవుట్పుట్ అయితే చూసేయండి.
సో దోశ అయితే వేసేస్తున్నాను. ఈలోపు మనం ఇంకో విషయం అయితే మాట్లాడుకుందాం. అదేంటంటే, నేను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి అని చెప్పాను. సో ఎవరు అయితే కానీ ఇంతవరకు కమెంట్ చేసి అడగలేదండి. సో మీరు అడగండి, నేను తప్పకుండా అలాంటి వీడియోసే మీకు ఎలాంటివైతే నచ్చుతాయో అలాంటి వీడియోస్ మాత్రమే చేసి మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాను. మీకు ఎలాంటి యూస్ఫుల్ కంటెంట్ అనిపిస్తే అవి నా ద్వారా మీరు నేర్చుకుంటారు.
సో అందుకనేసి ఇంతలా అయితే చెప్తున్నానండి. సో ఇవన్నీ మీకు కూడా తెలియాలి కదా, కొత్త కొత్త విషయాలు. సో సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ షేర్ చేసుకొని వీడియోస్ అన్నీ చూడండి. కొంచెం లెంత్గా ఉన్నాయని స్కిప్ చేయకండి, ఓపిక్గా చూడండి. ప్రతి దాంట్లో కంటెంట్ అయితే ఉంటుంది, లేకుండా అయితే నేను తీయను.
అంతేనండి, మరేం లేదు.
ఇంకా దోశ కాలుతున్నట్టుంది. మనమైతే ఈ దోశ కొంచెం మనం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేసాం కాబట్టి దోశనైతే మనం నార్మల్ తెల్ల దోశనైతే ఎలా మనం పెట్టుకుంటామో అలా కాకుండా ఇది ఒక ఎక్స్ట్రాగా ఒక 2 మినిట్స్ అయితే మనం బాగా అయితే కాల్చుకోవాలి. అప్పుడే మీకు పిండి అనేది కొంచెం పచ్చిగా లేకుండా ఉంటుంది, ఇంకా బాగా దోశ అనేది వస్తుంది. సో దోశనైతే తిప్పేశాను, చాలా బాగా కాలింది చూడండి. ప్లేట్లోకి అయితే తీసుకునేద్దాం. ఇంకా ఇది తీసుకొని పక్కనైతే పెట్టేసుకొని నేను ఇంకో టైప్ ఆఫ్ దోశ కూడా చూపిస్తాను, అది కూడా చూసేయండి. అది అయితే ఇంకా చాలా బాగుంటుంది. సో ఇది కూడా ట్రై చేయండి. దీంట్లో ఎగ్ ఏంటక్కా అంటారా, చాలా అయితే చాలా బాగుంటుంది, trust me. Beetroot egg dosa అయితే వేయబోతున్నాను. ఆ ఎగ్ దోశ మీరు కాన ట్రై చేసి తింటే అస్సలు వదలరు. నేనైతే నార్మల్ దోశలో చట్నీ వేసుకొని రెడీగా పెట్టుకున్నాను. మనకి ఒక దోశ అయితే సరిపోదు కదా, సో అందుకని ఇంకో ఎగ్ దోశ ప్లస్ ఇంకో దోశ విత్ కారం అయితే కూడా వేసుకుంటున్నాను. కారం దోశ అయితే నేను షూట్ చేయలేదు, why because నాకు లాస్ట్లో తినాలనిపించి వేసుకున్నాను. ఇందాక చూపించినట్టే నార్మల్గా దోశ అయితే వేసుకొని గుడ్డునైతే పగల కొట్టుకొని కొంచెం కారం వేసుకొని బాగా కలిపేస్తున్నాను. దానిపైన కొంతమంది ఎగ్ దోశ కొంచెం వెరైటీగా వేసుకుంటారు, పిండి వేసి దాంట్లో వేసి మొత్తం పిండితో పాటు కలుపుతారు. సో నాకు ఆ టైప్ ఆఫ్ నచ్చదండి. సో నేనైతే ఇలాగే చేస్తాను, హోటల్స్లో కూడా ఇలాగే చేస్తారు. సో నాకు ఇదే నచ్చుతుంది. ఈ దోశ కూడా నేనైతే చాలా చాలా బాగుందండి. Please trust me, you will never regret about the dosa. బాగా కాలాక మనమైతే తిప్పుకోవాల్సి ఉంటుంది, నార్మల్ దోశలా కాదు అని చెప్పాను కదా. సో ఇది కొంచెం ఒక 2 మినిట్స్ అయితే బాగా కాలనివ్వాలి. ఇలాగా బ్రౌన్ కలర్లో అయితే రావాలి. మనకు మధ్యలో అయితే ఉడికిపోతుంది, బట్ చివర్లో కూడా బాగా కాలాలి కాబట్టి ఎక్కువసేపు అయితే పెట్టాలి. అంతేనండి, దోశ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను ఒక పట్టు పట్టాల్సిందే. చలో guys, see you on next video and stay tuned to my channel for more content videos like this. So thanks for watching, follow for more videos. See you on next vlog or video. Bye bye.